Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. కాబట్టి మనకైతే ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎంతమంది రైతుల ఖాతాలో వచ్చేసి మనకైతే ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు ఏ ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజున వీడియోలో వచ్చేసి మనమైతే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. దాంతోపాటు ఈసారి వచ్చేసి ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళైతే ఉంటారో వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. దాంతోపాటు తెలంగాణలో గతంలో హామీ అయితే ఇచ్చిన విధంగా మనకైతే అందరికీ తెలిసింది కదా, ఇటు రైతన్నలకి అటు కౌలు రైతన్నలకి ఎవరైతే హామీ అయితే ఇచ్చారో కౌలు రైతులకు ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని అడుగుతున్నారు. కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. సో ఈ భూమి అన్నిటికీ వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికి మన ప్రభుత్వం దగ్గర దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో అయితే చెప్పడం అయితే జరిగింది కదా. సో చెప్పిన విధంగానే మన తెలంగాణలో ఇప్పుడు దాకా చూసుకుంటే దాదాపు మూడు వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే జమ చేయడం అయితే జరిగిందండి. రైతుల ఖాతాలో వచ్చేసి ఈ మిగతా డబ్బులు అనేది ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయి. చాలా అంటే చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో అయితే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. గతంలో చూసుకుంటే మనకైతే ఒక ఏదైనా సరే ఒక ఇరవై రోజుల లేదా నెల రోజుల్లో పూర్తి స్థాయిలో అందరికైతే జమ చేయడం అయితే జరిగింది గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈసారి ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపుగా మనకి నెల దాటి చాలా రోజులు అవుతున్నా సరే మనకి ఈ రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలు అయితే రావట్లేదని చాలామంది రైతులు అయితే మండిపడుతున్నారు. కాబట్టి ఈరోజు మార్చి రెండో తారీఖున వచ్చేసి మనకైతే దాదాపు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మార్చి రెండో తారీఖు వరకు దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో మనకి దాదాపు మూడు వేల రెండు వందల మూడు వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు అయితే జమ అయినాయి కదా. సో మిగతా డబ్బులు కూడా జమ అవుతాయట. సో ఈ రోజున వచ్చేసి ఐదు ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ రోజు అయితే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. దాంతోపాటు ఎవరైతే మనకి కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో మనకి మార్చి ఏడో తారీఖు తర్వాత నుంచి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అనేది వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. దాంతోపాటు ఈసారి వచ్చేసి కౌలు రైతులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అంటే ప్రజెంట్గా అయితే కౌలు రైతుల గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఓ అప్డేట్ రాగానే మీకైతే ఒక వీడియో రూపంలో మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.